చాలా సంతోషం. నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు హిందూపురం ప్రాంతంలో పోటీ చేయడం, మరీ ముఖ్యంగా తండ్రి గారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో ఉండి మారుమూల ప్రాంతమైనటువంటి హిందూపురం ప్రాంతాన్ని ఎంచుకొని వెనుకబడ్డ ప్రాంతమైన హిందూపురే కాదు ఈ అనంతపురం జిల్లానే అభివృద్ధి పథం నడిపించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు, నందమూరి తనయుడు అయినటువంటి బాలకృష్ణ గారికి దక్కుతుంది. ఈరోజు ఇన్ని పరిశ్రమలు వచ్చినాయంటే, కృష్ణానది నీళ్లు వచ్చినాయంటే, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే, ఒకానొక కాలంలో హిందూపురంలో 5 రూపాయల బిందెకు 10 రూపాయల బిందెకు నీళ్లు తాగుతున్నటువంటి దుర్భరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నుంచి స్వచ్ఛంగా ఈరోజు కృష్ణా జలాల్ని తాపించినటువంటి మహానేత మరి నందమూరి బాలకృష్ణ గారు. అటువంటి నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు మరి పద్మభూషణ్ అవార్డు రావడమే కాదు, భవిష్యత్తులో భారతరత్న అవార్డు కూడా మరి నందమూరి బాలకృష్ణ గారికి రావాల్సింది కోరుకుంటూ ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి అతని భారతరత్న అవార్డు వచ్చి తీరాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి సేవ ఎనలేనటువంటి సేవ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ యావత్ ప్రపంచంలో కానీ అటువంటి నందమూరి బాలకృష్ణ గారికి భారతరత్న అవార్డు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి నందమూరి బాలకృష్ణ గారికి పాదాభివందనం చేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం. జై హింద్.